ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీ మన్యం జిల్లాల్లో గత కొద్ది రోజులుగా సీజ్ చేయబడినటువంటి ఈ గాంజాని డిస్ట్రక్ట్ చేయడం కార్యక్రమం ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు ఈ మూడు జిల్లాలకు సంబంధించి దాదాపుగా 226 కేసుల్లో 7,378 కేజీల గంజాయిని ఇక్కడ శాస్త్రీయ పద్ధతిలో ఇన్సినరేటర్ ద్వారా డిస్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఈ గంజాయి డిస్ట్రక్షన్ చేసే దానిలో భాగంగా ఇప్పటివరకు విశాఖపట్నం రేంజ్లో ఈ సంవత్సరం జనవరి నెలలో మనం అనకాపల్లిలో పరవాడలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఇన్సినరేటర్లో మొదటి విడతగా 34,085 కేజీల గంజాయి, 39 కేజీల ఆశిష్ ఆయిల్ని మొదటి దశగా డిస్ట్రక్ట్ చేయడం జరిగింది. అది అనకాపల్లి జిల్లాకు సంబంధించింది. రెండవ దశలో ఫిబ్రవరిలో 30,075 కేజీల డ్రైడ్ గాంజా, 25.5 కేజీల ఆశిష్ ఆయిల్ని ఏఎస్ఆర్ జిల్లాకు సంబంధించినటువంటి సీజ్డ్ గాంజా అండ్ ఆశిష్ ఆయిల్ని ఫిబ్రవరిలో డిస్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది మూడవ దశగా మిగతా మూడు జిల్లాల్లో సీజ్ చేయబడినటువంటి గంజాయిని ఈరోజు డిస్ట్రక్ట్ చేస్తున్నాము. సో దీనిలో భాగంగా గత 8 నెలల కాలంలో ఈ గంజాయిని సమూలంగా నిర్మూలించేటువంటి దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల్లో ఈ విశాఖపట్నం రేంజ్ ఈ బార్డర్ ఏరియాలోనే మనకి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన బార్డర్ ఏరియాలో గంజాయి పండించడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి ఈ సంవత్సరం దాదాపుగా 524 కేసులు ఈ గత 8 నెలల్లో రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో 31,768 కేజీల డ్రైడ్ గాంజాని, అదేవిధంగా 12 కేజీల ఆశిష్ ఆయిల్ సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు 372 వెహికల్స్ కూడా ఈ 8 నెలల కాలంలో సీజ్ చేశాము. దానిలో దాదాపు 2,050 మంది అక్యూజ్డ్ దీంట్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కన్జంప్షన్తో పాటు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కూడా మన ఏరియా వైపు గంజాయి ఆరిజిన్ ఉంది కాబట్టి, అదేవిధంగా ఒడిశా వైపు నుంచి కూడా మనకి మన ఏరియా ద్వారా గంజాయి పోతుంది కాబట్టి వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు గుర్తించి ఆ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ను కూడా బ్రేక్ చేయడం కోసం మన 5 జిల్లాల్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా శ్రమించి దాదాపుగా 34 ఇంటర్ స్టేట్ గ్యాంగ్స్ని బస్ట్ చేయడం, దానిలో 315 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. గత సంవత్సర కాలంలో ఇప్పటికి 45 కేసుల్లో మన కన్విక్షన్ రావడం జరిగింది. దానిలో 25 కేసులు 25 సంవత్సరాలకి పైబడి మనకు దీంట్లో కన్విక్షన్ రావడం కూడా జరిగింది. సో ఈ సందర్భంగా ఎవరైతే ఈ గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వారిపైన వారికి కఠినమైన శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా ఈ గంజాయి పండించడంలో కానీ, అక్రమ రవాణా చేయడంలో కానీ, గంజాయి తాగడంలో కానీ ఇన్వాల్వ్ అవ్వద్దని, ఎవరైనా అలా ఇన్వాల్వ్ అయితే వారి భవిష్యత్తు అంతా కూడా పాడవడమే కాకుండా సమాజం చెడిపోవడానికి వాళ్ళు పాత్రలు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ గంజాయిని అరికట్టడంలో పనిచేస్తున్నటువంటి మా అధికారులందరూ కూడా బాగా పనిచేసినటువంటి వారికి వారందరూ కూడా రివార్డ్స్ ఇస్తున్నాం. ఇప్పటికీ కొన్ని పొటెన్షియల్ కేసెస్ ఐడెంటిఫై చేసి వాటిలో ఈ ఇన్వెస్టిగేషన్ని ముమ్మరం చేశాం. దానిలో భాగంగా ఫస్ట్ 2 కేసుల్లో ఇప్పటివరకు వాళ్ళ ఆస్తుల్ని ఫ్రీ చేయడం జరిగింది. మిగతా కేసెస్లో దాదాపుగా ఒక 10 కేసుల్లో ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు కేసెస్ రిజిస్టర్ అయినప్పుడు ఎవరైతే ఈ గంజాయి అక్రమ రవాణాలో, సాగులో అక్రమంగా ఆస్తులు సంపాదించి ఉంటారో వారి ఆస్తులన్నింటిని కూడా జప్తు చేయడం జరుగుతుంది. Thank you.